మీకోసం నెయ్యి బాగా వేసి సున్నుండలు చేశాను అత్తయ్య గారు, తినండి అత్తయ్య గారు.
ఇప్పుడు వద్దులే అమ్మా,
అత్తయ్య గారు మీకోసం నేను చాలా ప్రేమగా చేశాను అత్తయ్య గారు, ఒక ఆరు సున్నుండలైనా తినండి అత్తయ్య గారు.
తినకపోతే చంపేసేలా ఉంది. సరే,
అత్తయ్య గారు నేతి గారెలు చేశాను, తినండి అత్తయ్య గారు.
అరగంట క్రితమే తిన్నాను కదమ్మా సున్నుండలు, తర్వాత తింటానులే.
అత్తగారు మీరు తినకపోతే నా మీద ఒట్టే, తినండి.
సరే,
అత్తయ్య గారు మీకోసం నేతి బొబ్బట్లు చేశాను అత్తయ్య గారు, తినండి అత్తయ్య గారు.
ఇందాకలే కదమ్మా సున్నుండలు గారెలు తిన్నాను, పొట్ట ఖాళీ లేదు, తర్వాత తింటానులే.
అత్తయ్య గారు మీరు తినకపోతే నా మీద మీ అబ్బాయి మీద ఒట్టు.
తింటా నువ్వు.
అత్తయ్య గారు మీకోసమే యాభై నేతి బూరెలు చేశాను అత్తయ్య గారు, తినండి.
మనిషి అన్నవాడు ఎవడైనా యాభై నేతి బూరెలు తింటాడేటి? నేను తిన్నాను.
మీరు బూరెలు తినకపోతే మామయ్య గారి మీద ఒట్టు.
ఇవ్వా.
మా అమ్మగారికి నేతో వండిన వంటలు పెడుతున్నావు. మా అమ్మని మీ అమ్మలా చూసుకుంటున్నావే. మా అమ్మంటే నీకెంత ప్రేమే.